పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు రైతుల గురించి మాట్లాడిన తీరు హాస్యాస్పదమని టీడీపీ నేత మధుసూదన్ రాయల్ విమర్శించారు. నేతిగుట్లపల్లి, ఆవులపల్లి రిజర్వాయర్ల కోసం భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం లేకుండా ప్రాజెక్టు చేపట్టిన ఘనత వైఎస్ఆర్సీపీదేనని పేర్కొన్నారు. మామిడి రైతుల కోసం మాట్లాడే శాసనసభ్యులు తమ సొంత పల్ప్ ఫ్యాక్టరీలో ఎండిన ధరకు పైగా 2 రూపాయలు చెల్లించాలంటూ ప్రశ్నించారు. గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రైతుల భూములను లాక్కునే ప్రయత్నం చేసిందని ఆరోపించారు.
అంటే మాకే కొంచెం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో నేతిగుట్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఆవులపల్లి రిజర్వాయర్ కావచ్చు, రైతుల దగ్గర భూమి సమీకరణ జరగకుండానే ప్రాజెక్టులు ప్రారంభించి రైతులకు నష్టపరిహారం రాకుండా కూడా చేసిన ఘనత ఎవరిది అంటే గత ప్రభుత్వంది అని క్షుణ్ణంగా తెలుసు. అదేవిధంగా మామిడి రైతుల గురించి మాట్లాడినాడు. వీళ్ళకే ప్రతిరోజు 200 టన్నుల పైన పల్పు తయారయ్యే పరిశ్రమ వీళ్ళకు ఉంది. గతంలో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారు? ఖచ్చితంగా ఈ తోతాపూరికి పల్పు ఫ్యాక్టరీల వారు 8 రూపాయలు చెల్లించాలి, దానికి అదనంగా ప్రభుత్వం నుంచి 4 రూపాయలు చెల్లించడం జరుగుతుంది, 12 రూపాయలు కిలోకి వస్తే రైతులకు కొంచెం ఊరట కలిగించినట్లు అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ శాసనసభ్యులకు రైతుల పైన అంత అమితమైన ప్రేమ ఉంది అని అనుకుంటే వీళ్ళ ఫ్యాక్టరీలో తయారయ్యే పల్పుకి కావలసిన మామిడికాయలు తీసుకొచ్చిన రైతులకు 8 రూపాయలే కాకుండా మరో 2 రూపాయలు అదనంగా చెల్లిస్తే ఏమైనా ఇబ్బందా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీకు ఉంది గుజ్జు పరిశ్రమ, కావున మీరు కూడా రైతుల పైన ప్రేమ చూపించేటప్పుడు ఒక 2 రూపాయలు రైతులకు అదనంగా ఇస్తే బాగుంటుందని మేమందరూ కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా రైతుల గురించి గిట్టుబాటు ధర గురించి చెప్పాడు. గతంలో మీ ప్రభుత్వంలో వరి ధాన్యం డబ్బులు సుమారు 84,724 మంది రైతులకు వరి ధాన్యం ఇవ్వకుండా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రైతులకు ఆ ధాన్యం డబ్బులని 1674.47 కోట్ల రూపాయలని 2 విడతలుగా 1000 కోట్లు ఒకసారి.